ఏంటిది?
వెళ్ళిపోకాకేంటి?
వెళ్ళిపోతే నీకేందా? మరి నా కోసం రావద్దు నువ్వు. నువ్వు, మీ అక్క, మీ డాడీ ముగ్గురు రావద్దు, సరేనా?
ఓకే.
ఆ? సరేనా?
సరే.
ఉంటారా మరి? ఆ? వెళ్ళిపోవాలా? ఆ? వెళ్ళిపోవాలా? మా తమ్మునికి ఫోన్ చేసి వెళ్ళిపోతాను నేను.
సినిమాకి వెళ్తాం.
వెళ్ళండి మీరు సినిమాకి, కానీ నన్ను వెళ్ళిపో అన్నావు కదా ఇంట్లోకించి, వెళ్ళిపోతా నేను. మీరు ముగ్గురు ఉంటారా? మీ డాడీ, నువ్వు, మీ అక్క ఉంటారా? ఉండరా? మమ్మీ కావాలా? వద్దా?
అమ్మ, డాడీ.
అమ్మ డాడీ ఇద్దరు కావాలా? మరి వెళ్ళిపో అన్నావు ఎందుకు నన్ను? నన్ను ఎందుకు వెళ్ళిపోమన్నావు? నన్ను ఎందుకు వెళ్ళిపోమన్నావు?
అది పాలుది చెప్పు, సమాధానం చెప్పు మీ మమ్మీకి చెప్పు, ఏమన్నా అడుగుతుందా చెప్పు.
నన్ను ఎందుకు వెళ్ళిపోమన్నావు? చెప్పు, నన్ను ఎందుకు వెళ్ళిపోమన్నావు? నన్ను ఎందుకు చంపేస్తా అంటున్నావు?
బాటిల్ పక్క పెట్టు.
చెప్పు, వెళ్ళిపోవాలా మరి నేను? వెళ్ళిపోవాలా? బట్టలు చదువుకొని వెళ్ళిపోవాలా బ్యాగ్లా?
వెళ్ళిపోకాకేంటి?
వెళ్ళిపో నీకేందా? సరేలే, నా ఫోన్ ఏడుంది? మా తమ్మునికి ఫోన్ చేస్తా.
నీ ఫోన్ ఆట పడింది.
అవతల పడిపోయిందా? ఎవరు పడేసిర్రు? మమ్మీ వద్దా నీకు?
మంగళ చేసు.
కాదు, మమ్మీ వద్దా నీకు? వద్దా? ఎవరు కావాలి మరి?
మమ్మీ, డాడీ, అక్క.
మమ్మీ వద్దు, మమ్మీ డాడీ కావాలా? ఇదేంది మళ్ళా? నన్ను వెళ్ళిపోమంటున్నావు కదా, మమ్మీతో నీకేం పని? అవసరం లేదుగా, వెళ్ళిపోమన్నావుగా.
బాటిల్ వెళ్ళిపోమను, వెళ్ళిపోమను, మీ మమ్మీని వెళ్ళిపోను, ఇంట్లో నుంచి వెళ్ళిపోమను, ఇంట్లో నుంచి మీ మమ్మీని వెళ్ళిపోమను, వద్దు, అవసరం లేదు మనకి, చెప్పు.
వెళ్ళిపో.
వెళ్ళిపోనా? సరే వెళ్ళిపోతున్నా మరి.
వెళ్ళిపో కాకేంటి?
వంట చేసుకుంటారా మీరు? మరి ఎట్లా?
నువ్వే ఒట్టేసి.
వంట చేసి వెళ్ళిపోవాలా? వంట ఎందుకు చేస్తా మరి నేను? వంట చేయను, ఏం చేయను, వెళ్ళిపోమన్నావు కాదు, నన్ను వెళ్ళిపోమన్నావు కదా, నాకేం అవసరం?
కింద చూడు. కింద
చూసినా కానీ నాకేం అవసరం, నాకేంది నాకేంది?
నీకాడ బాగుంది, నీకాడ బాగుంది.
మీరు అన్నమే తినండి, హోటళ్ళకించి తెచ్చుకొని తినండి, మీరు ఏమన్నా చేసుకోండి, నాకేంది? నేను వండను, వంట చేయను, ఏం చేయను, నేను వెళ్ళిపోతున్నా ఇక. బ్యాగ్లో బట్టలు చదువుకొని వెళ్ళిపోతా.
వెళ్ళిపోమని డాడీ, వెళ్ళిపోమను.
ఎలుపు కాకేది.
సరే, ఓకే ఓకే డన్. ఓకే, మళ్ళీ రావద్దు నా కోసం. ఓకే, ఫోన్ చేయొద్దు నాకు.
బాయ్ చెప్పేసి.
ఓకే
బాయ్.
ఓకే, ఫోన్ చేయొద్దు. మమ్మీ అవసరం లేదుగా నీకు. వద్దా మమ్మీ? వద్దా? వద్దా? ఎవరు కావాలి మరి? డాడీ ఒక్కడే కావాలా? ఓకే, వెళ్ళిపోతున్నా నేను.
ఎలుపు కాకేది.
సరే, ఓకే ఓకే, ఇదే మాట మీద ఉండు. వెళ్ళిపోతున్నా నేను, బట్టలు చదువుకొని వెళ్ళిపోతా. నా బ్యాగ్ ఎక్కడుంది?
వెళ్ళిపోయిందిరా, వెళ్ళిపోతుంది.
అగో అది నా బ్యాగు, అది నా బ్యాగ్,
పోతుంది.
అది నా బ్యాగ్, అది నా బ్యాగ్.
పోతుంది. బాయ్ బాయ్ చెప్తావా?
బాయ్,
టాటా. వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతున్నా, బాయ్. ఓకే బాయ్, మీకు కూడా బాయ్.
పోయిందిరా, వెళ్ళిపోయింది. కానీ వెళ్ళిపోయింది, కానీ మీ మమ్మీ వెళ్ళిపోయింది.
ఇప్పుడు చేసి ఏడుతుంది.
జస్ట్ ఏడుస్తుందా? ఎందుకురా?
అమ్మ కావాలంటది.
అమ్మ కావాలంటదా? నువ్వు అనవా?
అన్నాను.
నువ్వు అనవా? జస్సు అంటదా? మరి మమ్మీ వెళ్ళిపోయింది కదరా, మమ్మీ వెళ్ళిపోయింది కదా నాన్న,
వెళ్ళిపోలే కిందే ఉంది,
వెళ్ళిపోయింది నాన్న.
వెళ్ళిపోలేదు కిందే ఉంది.
కింద లేదు, వెళ్ళిపోయింది. బ్యాగు బట్టలు చదువుకొని వెళ్ళిపోయింది, బ్యాగులో పెట్టుకొని వెళ్ళిపోయింది. నీకు చెప్పిందిగా బాయ్ అని చెప్పింది, వెళ్ళిపోయింది. లేదు చూద్దాంపా, బయటికి పోయి చూద్దాం పదా. చూడు, బయటికి పోయి చూడు. లేదు కదా, వెళ్ళిపోయింది.
అటు వెళ్ళింది, ఇటు సైడ్ వెళ్ళింది, ఇటు సైడ్.
లేదు, వెళ్ళిపోయింది. దా వెళ్ళిపోయింది మీ మమ్మీ. ఇంకే నువ్వు వెళ్ళిపోమన్నావా, వెళ్ళిపోయింది.
వాళ్ళు చేసే అమ్మ.
వాళ్ళ జస్ట్ అమ్మనా? జస్ట్కే అమ్మనా? నీకు కాదా? నీకు కాదారా? మీ అమ్మ కాదా ఆమె? మరి జస్ట్కే అమ్మ అంటావు?
Idiot fellow. Say sorry to mom. అలా అనొద్దుగా నాన్న, అలా అనొద్దు కదా. సారీ చెప్పు మమ్మీకి, మమ్మీకి సారీ చెప్పు పో. కానీ డాడీ మమ్మీ సారీ చెప్పు పో.
రమ్మ పేరు కదా.
ఆ?
మమ్మీ.
మమ్మీ పోయింది, మరి వచ్చాక సారీ చెప్పు, ఓకేనా? సరేనా? సారీ చెప్తావా? తీసే బాటిల్ తీసే. సారీ ఎలా చెప్తావు? సారీ ఎలా చెప్తావు? ఉం? ఆ బాటిల్ పక్క పెట్టి చెప్పు, ఎట్లా చెప్తావు? కానీ కానీ ఆ బాటిల్ పక్క పెట్టి చెప్పు, ఎట్లా చెప్తావు?
ఇట్లా.
బాటిల్ పక్క పెట్టు.
ఇట్లా.
ఎట్లా బాటిల్ ఆడ పెట్టు, బాటిల్ ఇట్టి. చెప్పు, ఎట్లా చెప్తావు? సారీ చెప్పు.
ఇట్లా.
ఉం?
ఇట్లా.
అట్లా చెప్తావా సారీ? ఇంకెలా చెప్తావు సారీ? ఇంకెలా చెప్తావు మమ్మీకి? ఇంకెలా అట్లా చెప్తావా?
ఇట్లా.
ఓకే, సారీ వచ్చాక చెప్పు మళ్ళా. వెళ్ళిపోయింది మమ్మీ, రాదు. డాడీ వెళ్ళిపోయింది మమ్మీ, రాదు ఇక.
ఒక్కటే మూడు బట్టలు సర్దుకొని వెళ్ళిపోయింది.
ఒకటి కాదు, బ్యాగ్ నిండా బట్టలు చదువుకొని వెళ్ళిపోయింది.
అన్నీ వెళ్ళింది, అన్నీ వెళ్ళేసాయి.
అన్ని బట్టలు చదువుకొని వెళ్ళిపోయింది. ఏం లేవు చూసావా? సెల్ఫ్లో ఏం లేవు, అన్నీ తీసుకొని వెళ్ళిపోయింది. రాదు ఇక మీ మమ్మీ, వెళ్ళిపోయింది ఇక. ఓకేనా? నువ్వు నేను అక్క ముగ్గురేమో ఉండాలి మరి. ఉందామా? ఉం? ఉందామా? ఓకేనా? మరి నువ్వు డైలీ వంట వండుతావా మరి అక్కకు?
నేనే ఆడపిల్లనా?
ఉం?
నేనే ఆడపిల్లనా?
నువ్వు మరి ఆ మమ్మీని పంపించినావు కదా, నువ్వే ఉండాలి వంట.
అక్కడ సూర్యపాల కిందకి వెళ్ళి.
కిందికి వెళ్ళి చూస్తావా? ఉం? వెళ్ళిపోయిందిరా, కిందికి ఏం చూస్తావు మళ్ళా?
కింద కింద వెళ్ళి సూర్యపాల.
వెళ్ళిపోయినాక వెళ్ళిపోయింది, లేదు ఇక.
కింద.
ఓ డాడీ.